తిను వెళ్ళి. తినమన్నానా? అది తినేస్తుంది, పో తిను. మళ్ళీ మధ్యాహ్నం దాకా అన్నం లేదు, తినుపో. తినవా?
మూత కాలిద్ది.
ధనియాల పొడి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. రాత్రి మటన్ కూర చేశానండి. ఈ కూర చేయడానికి రాత్రి చాలా టైం అయితే పట్టేసింది. నేను మొదలుపెట్టింది 9 గంటలకండి. 10:30 11 అయిపోయింది ఈ మటన్ పూర్తయ్యేసరికి. అప్పటికప్పుడు వండమని గోలగోల చేశారండి మా ఆయన అయితే. ఎందుకంటే ఈ మటన్ తీసుకొచ్చి 2 రోజులు అయిపోయిందండి. బుధవారం తీసుకొచ్చారు. నిన్న మధ్యాహ్నం చేయమంటే చేయలేదు, మర్చిపోయాను. రాత్రి కూడా చేయమన్నారు, రాత్రి కూడా మర్చిపోయాను నేను. 9ంటికి వచ్చి కూర చేసావా అంటే చేయలేదు అన్నాను. ఇంకా కోపం వచ్చేసింది ఆయనకి. ఫోన్ అయితే తీసి చూసుకుంటా ఉంటావు, నేను తీసుకొచ్చిన కూర వండలేదని ఒకటే గోల. ఇంకా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ఇలా అయితే మటన్ కూర అయితే చేస్తున్నానండి. ఇంట్లో పిల్లల కంటే ఎక్కువ గోలగోల చేస్తారండి మా ఆయన అయితే. సేమ్ ఈయన ఎలా చేస్తారో మా రమ్య కూడా అంతే. ఏదైనా తినాలి అనుకుంటే అస్సలు ఊరుకోరండి. అనుకున్న క్షణమే తినేయాలి వీళ్ళు. అసలు తిండి విషయంలో అస్సలు రాజీ పడరు. చూడండి టైం ఎంత అయిందో. నాకైతే నిద్ర వచ్చేస్తుంది, స్నానం కూడా చేయలేదు. 10 నిమిషాలు తక్కువ 10 అయ్యింది. ఇంకా ఈ కూర అయితే ఉడుకుతూనే ఉందండి. మటన్ వండడం అంటే మామూలు విషయం కాదు కదండి. అది ఉడకడానికి చాలా టైం పట్టేసిద్ది. నాకు కడగడానికి సగం టైం పట్టేసింది, ఉడకడానికి ఇంకా అసలు ఎప్పటికీ విజిల్ రావట్లేదండి. ఈ కుక్కర్ కూడా పాతదైపోయింది. ఇంకా ఎలాగైతే 10 విజిల్లు వచ్చే వరకు అలాగే ఉంచేసానండి. ఇంకా ఉడికిందిలే అని చెప్పి ఉప్పు అయితే చూసుకోమన్నాను. ఎందుకంటే గురువారం నేను తిననండి చికెను మటన్, ఇంక ఇవేమీ తినను ఈ 2 రోజులు. నేను చికెను మటను తినాలంటే ఆదివారం, మంగళవారం, బుధవారం తింటానండి. ఇంకా మిగతా రోజుల్లో తినను. ఇంకా అందుకే మటన్ అయితే మామూలుగా అసలు తినను, ఎప్పుడూ తినను. నన్ను డాక్టర్లు తినొద్దన్నారు. ఎలా అయితే కూర రెడీ అయిపోయిందండి. ఏమీ లేవు ఎలా ఉంటుందో అనుకున్నానండి. కూర అయితే బాగుందంట, బాగానే ఉందనేసి అయితే అన్నారు. ఆయనకి ఓ మాదిరిగా అసలు కూరలు అయితే నచ్చవండి. బాగుంటే బాగుంది, బాగోకపోతే అసలు మామూలుగా ఉండదండి. బాలేదు బాలేదు అంటూనే ఉంటారండి. ఇంకా ఒకటే గోల. ప్రస్తుతం బాగానే ఉందంట. ఈయన అన్నం తింటంటే నాకు ఆకలి అయ్యిందండి. ఇంక నేనేమీ తినను కదా, పాలైతే కాగబెట్టుకున్నాను. చాలా ఆకలి అయితే వేసేసింది రాత్రి. అంటే టైంకి పడుకుంటే ఆకలి అనిపించదు, టైం దాటిపోయింది కదండి, అందుకని ఆకలి అనిపించింది. చాలా చాలా ఆకలి వేసింది. ఇంకా ఏమున్నాయని చూస్తే ఇంట్లో అటుకులు ఉన్నాయండి. నేను ఎక్కువ టీలోని పాల్లోని అటుకులు అయితే వేసుకుంటాను. పాలు ఉట్టిగా తాగాలంటే అస్సలు తాగలేనండి. అందుకని ఇలా ఏమన్నా వేసుకుంటే పాలు అయితే తాగగలుగుతాను. ఇంకా అటుకులు కూడా బాగుంటాయండి పాల్లో వేసుకుంటే. నేను ఇంక టీలో అయినా పాల్లో అయినా మనకి నంజుకోవడానికి ఏదైనా ఉండాలి. అలా లేకపోతే తినడం తాగడం చాలా కష్టమైపోద్దండి. ఇదేంట్రా బాబు వెరైటీ అనుకోవద్దు, మేము గోదావరి వాళ్ళం కదండి, అలాగే ఉంటుంది.
ఇంకా ఈ నైట్ ఇలా పూర్తయిందండి. ఇంకా తెల్లారి డోర్ తీసేసరికి చూడండి, దానికి అన్నం కావాలంట. అంటే డైలీ అన్నం పెడతాను, నైట్ వస్తుంది. ఇంక ఈరోజు పగలైతే వచ్చేసిందండి. 2-3 కుక్కలు అయితే వస్తాయి. ఇంకా రాత్రి చేసిన కూర ఆయన వండమన్నారు కానీ సరిగా ఏం తినలేదండి, కొంచెం తినేసి లెగిసిపోయారు. ఇంకా నేను ఈ కూరని గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దామని పక్కన పెట్టాను. ఇంకా కుక్క ఉంది కదా బయట, దానికి అన్నం కలిపేసి కుక్కలకు కూడా అన్నం పెట్టేస్తున్నానండి. ఈ కుక్కలు అయితే రోజు వస్తాయండి. నేను పెట్టకపోతే మా ఆయన అస్సలు ఊరుకోరండి. కుక్కలకు అన్నం పెట్టమని ఒకటే గోల చేస్తారు. ఏంటి అంటే ఆయన బండికి కాపలా ఉంటాయంట, అందుకని ఈ కుక్కల్ని మేపుతూ ఉంటాడండి. అన్నం లేదు అన్న ఊరుకోరండి, వండించి మరీ పెడతారు.
తిను వెళ్ళి. తినమన్నానా? అది తినేస్తుంది, పో తిను. మళ్ళీ మధ్యాహ్నం దాకా అన్నం లేదు, తినుపో. తినవా? తిను మరి, వెళ్ళు.
చూడండి, ఇది అలిగింది. ఇవాళ టిఫిన్ అయితే ఏమీ చెయ్యట్లేదండి, అందుకే వీటితో కూర్చున్నాను.
అన్నం పెట్టేదాకా వెళ్ళవా? ఇంకా ఇక్కడే ఉంటావా?
చూడండి, కుక్క కూడా నా మీద కోప్పడుతుంది, కుక్కలు కూడా నా మీద అలుగుతున్నాయి. అక్కడుండి మా పిల్లలు అలుగుతున్నారు, ఇక్కడేమో ఈ కుక్కలు అలుగుతున్నాయి. అబ్బా, మనుషులు అలుగుతున్నారు, కుక్కలు కోప్పడుతున్నాయండి. ఏంటో నా పరిస్థితి ఎలాగైపోయింది. ఏ మాటకు ఆ మాట, కుక్కలే నయమండి మనుషుల కన్నా. మనిషికి అన్నం పెడితే విశ్వాసం ఉండదండి, కుక్కకు అన్నం పెడితే ఎప్పుడైనా మన మీద విశ్వాసం చూపించిద్ది. అలా అయిపోయిన ఈ రోజులైతే. నేను ఇంకా కుక్క అన్నం తింటుంది, నేను బయట ఊడిసి జల్లుకుంటున్నానండి. నాకైతే చాలా పని ఉంది, కానీ ఇవి కొట్టుకుంటాయేమో అనేసి ఇక్కడే కూర్చుని ఉన్నాను. ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఈ డ్యూటీ మా రమ్య వేసేది. ఒక్కొక్కసారి ముగ్గు వేయడం కూడా మర్చిపోతున్నాను నేను. ఎంత పొద్దుటే లెగిసినా కూడా ముగ్గు వేయలేకపోతున్నాను. ఎందుకు అంటే అలవాటు తప్పింది కదండి, అమ్మాయి వేసుకునేది కదా, అందుకని ఇంకా నేను వచ్చి గిన్నెలు కడుక్కొని ఇంకా నేను టీ అయితే పెట్టుకున్నానండి. అప్పటికే టీ తాగడం లేట్ అయిపోయింది, ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది ఇంకా నాకు. ఇంకా వచ్చి టీ అయితే తాగేశాను. ఇంకా పని అంతా పూర్తయిపోయిందండి. బట్టలు అయితే ఏమీ ఉతకలేదండి, ఎన్నో లేవని సాయంత్రం ఉతకొచ్చని. ఇంకా వంట అంటారా, నేను ఒకదాన్నే. ఈరోజు ఈయన భోజనానికి వెళ్ళాలండి బయటికి, అందుకే నిన్న మధ్యాహ్నం చేసిన తోటకూర ఫ్రై అయితే ఉంది, ఇంకా అది వేసుకుని తినేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. బాయ్ అండి.